మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుందా జ్యువెలర్స్ ఈ నెల పదకొండున సోమాజిగూడలో గొప్ప ప్రారంభం. కూకట్పల్లి, ఖమ్మం, కొత్తపేట.
మాకు డిఎస్సి వెంటనే పోస్ట్పోన్ చేయాలి. ఆల్రెడీ టెట్ వేసిన తర్వాత వన్ మంత్ గ్యాప్ కూడా ఇవ్వకుండా డైరెక్ట్ డిఎస్సి పెడుతున్నారు. చదువుకోవడానికి కొంచెం కూడా సమయం లేదు మాకు. మాకు ఒక కొన్ని వందల పుస్తకాలు ఉంటాయి. ఒకటో తరగతి నుంచి పదవ తరగతి పుస్తకాలు అన్ని చదివి, మా డైట్ పుస్తకాలు అన్ని చదివి మొత్తం మేము ప్రిపేర్ కావాలంటే వన్ మంత్ టైంలో మాకు సరిపోదు. కేవలం మేము గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే మాకు పోస్ట్పోన్మెంట్ మాత్రమే చేయాలి, మిగతాది ఏం అవసరం లేదు అని చెప్పేసి మేము పోస్ట్పోన్మెంట్ కోసం అడుగుతాం.
హలో ఓకేనా?
న్యాయంగా ధర్నా కూడా చేసుకొని ఇవ్వట్లేదు. మేము నియంత్రిత పాలన ఉన్నాము, మరి ప్రజాస్వామ్య పాలన ఉన్నామో మేము తెలియట్లేదు. వెంటనే మా డిఎస్సిని పోస్ట్పోన్మెంట్ చేయాలి.
కనీసం మెగా డిఎస్సి వేసి మా విద్యార్థుల సమస్యను తీర్వాలి. కానీ మరి మొన్న టీజీపీఎస్సీ ముట్టడిలో సైతం మరి ముళ్ళ కంచెను మళ్ళీ తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా అయితే వేసిరో మరి ఈ ఈ రోజు కూడా ముళ్ళ కంచెలు తెలంగాణ ప్రభుత్వంలో అది మన రాజధాని నగరంలో కనిపిస్తున్నాయి. మరి ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారు, విద్యాశాఖ వేసి మంత్రులందరూ కూడా ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మరి విద్యార్థులను ఏ విధంగా అయితే తెలంగాణ ఉద్యమంలో మేము పోరాడినామో మరి ఆ రోజులో మాకు గుర్తొస్తున్న సందర్భం ఇది. కాబట్టి ఫోర్త్ పిల్లైనా మీరు మీడియా పరంగా నేను ఒకటే ప్రశ్నిస్తున్న ప్రభుత్వాన్ని, డిఎస్సిని ఖచ్చితంగా పోస్ట్పోన్ చేయాలి. అందులో మరి ఇరవై ఐదు వేల మెగా డిఎస్సి వేసి వీళ్ళు ఏదైతే మార్పు అన్నారో ఆ మార్పులో భాగంగా డిఎస్సిని ఖచ్చితంగా వేయాలి. మరి విద్యార్థులను న్యాయం చేయాలి అని చెప్పి మా విద్యార్థి సంఘాలు అన్నీ కూడా ఎక్కడో మేము పల్లె ప్రాంతాల నుంచి ఎక్కడో దూరం నుంచి వస్తున్నాము. మరి ఇక్కడ హాస్టల్లో కనీస సౌకర్యాలు లేకుండా మరి ఇక్కడ ఏదో ఉంటున్నాం, కేవలం మా భవిష్యత్తు కోసం అని చెప్పి మేము ఈ పోరాడుతున్నాం. కొందరు అంటారు వీళ్ళు పేడ ఆర్టిస్టులు అంటారు. పేడ ఇంతమంది పేడ ఎక్కడ ఉంటారా? ఇది సమంజసమైన ప్రశ్నేనా? ప్రభుత్వాన్ని మేము క్వశ్చన్ చేస్తే మమ్మల్ని పేడ ఆర్టిస్ట్ అంటారు. ఈరోజు ఈరోజు మేము ఎంతో కష్టపడి ఇక్కడ దాకా వచ్చి చేస్తుంటే కూడా సందర్భ మన ఈ రాష్ట్ర లోకంలో చేయలేని సందర్భం, రాష్ట్ర లోకం చేయలేని సందర్భం. కాబట్టి ఈ ప్రభుత్వానికి మేము ఒకటే హెచ్చరిక చేస్తున్నాం, డిఎస్సిని వెంటనే పోస్ట్పోన్ చేయాలి. అదేవిధంగా ఇరవై ఐదు వేల మెగా డిఎస్సి వెంటనే ఖచ్చితంగా వేయాలని మేము ఈ విధంగా మీ మీడియా ముఖంగా వారిని డిమాండ్ చేస్తున్నాం.
కోసమే వచ్చాం మేము. అంతకు మించి మేమేం ధర్నాలు చేయడానికి కానీ ఇంకేం నిరసన చెప్పడానికి రాలేదు. మేము శాంతియుతంగా చేద్దామని వస్తే మమ్మల్ని మొత్తం ఎక్కించేసుకుంటున్నారు.
మీరు ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారమే మేము అడుగుతున్నాం కదా. ఇప్పుడు దయాకర్ అన్న అంటున్నాడు, ఏమంటున్నాడు?
అడుగుతున్నాం, మినిమం ఫార్టీ ఫైవ్ డేస్ అడుగుతున్నాం.
విద్యార్థుల భవిష్యత్తు విద్యార్థుల భవిష్యత్తు అంటుండు. సరే, మీరు అంత విద్యార్థుల భవిష్యత్తు గురించి ఆలోచిస్తే వీవీలను అపాయింట్ చేసుకోండి. వీవీలు అయితే ఉట్టిగా రారు కదా, వాళ్ళు కూడా టెట్ అర్హత పొంది వాళ్ళు మెరిట్ ప్రకారమే వీవీలు అపాయింట్ అవుతారు. మూడు నెలలు అపాయింట్ చేయకు, నువ్వు one year six months appoint చేసుకో. మాకు పోస్టింగ్ ఎప్పుడన్నీ మాకు మూడు నెలలు సమయం సమయం ఇచ్చి పరీక్ష పెట్టమంటున్నాం అంతే.
అంటే అంటే నేను అనేది
ఇప్పుడు అంత విద్యార్థులకు అంత టీచర్లు అవసరం అయితే మీరే చెప్పిరు మేనిఫెస్టో ఇరవై ఐదు వేల ఉపాధ్యాయులు అవసరము, మా ప్రభుత్వం రాగానే మేము వేస్తామని చెప్పిరు. మరి ఎక్కడ పోయింది మీ మేనిఫెస్టో, ఎక్కడ పోయింది? ఇప్పుడు మేము మీరు చెప్పిన దాని ప్రకారమే మేము అడుగుతున్నాం, మేము తప్పేం అడగట్లేము కదా.
ఈ అరెస్టులు ఎట్లా చూస్తారమ్మా?
ఈ అరెస్టులు అసలు మేము ఇంక తీవ్రవాదులాగా మమ్మల్ని అరెస్ట్ చేస్తారు. మేము ఒక విద్యార్థులు, మమ్మల్ని ఎవరు పంపితే వచ్చినాం, ఎవరు పంపలేదు మమ్మల్ని. అసలు మమ్మల్ని అరెస్ట్ చేయడానికి కారణం ఏంది? ప్రభుత్వం దిగి రావాలి, చెప్పాలి. మీరు రండి, ఒక ఉస్మానియా యూనివర్సిటీకి వస్తారా, ఒక లైబ్రరీలోకి వస్తారా, లేదా చిక్కడపల్లికి వస్తారా, దిల్సుఖ్నగర్కి వస్తారా, రాండి, మేము మీకు సమాధానం చెప్పడానికి రెడీగా ఉన్నాం. మీరు అన్నారు కదా గత ప్రభుత్వాల విద్యార్థులతో సమీక్షలు జరపలే అని, మీరు జరపండి.
అంటే మీరు అందరు బీఆర్ఎస్ పంపిస్తే వచ్చిన అంటున్నారు కొంతమంది.
ఎనభై ఏ బీఆర్ఎస్ ని దింపిందే మేము. మేము ఎందుకు వస్తాం బీఆర్ఎస్ వెంబడి? మేము స్వచ్ఛంద, ఒక్క విద్యార్థి విద్యార్థి కూడా ప్రతిపక్షాల తరపున రాలేదు, స్వచ్ఛందంగా వచ్చినాం.
చెప్పండి, మీరు ఫైనల్ గా ఇప్పుడు ప్రభుత్వం ప్రభుత్వం దిగి రాకపోతే ఏంటి నెక్స్ట్ ప్లాన్ ఏంటి మీది?
మాకు డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలి. మాకు ప్లాన్ అలాంటివి ఏం లేదండి. మేము ఈ రోజు మేము ఒకటే కోరుకుంటున్నాం, మమ్మల్ని మాకు పోస్ట్ పోన్ చేయండి, సరిపోతుంది మాకు అంతే.